గుండ్రెడ్డి గంగాధర్, చిన్న గంగాధర్ అని కూడా పిలుస్తారు. మర్కల్ గ్రామము, సదాశివనగర్ మండలం, కామారెడ్డి జిల్లా. మాకు గుడారిరెడ్డి సంఘం అని ఉంది. దాంట్లో గుండ్రెడ్డి వాళ్ళు 40 మంది ఉన్నారు. ఆ గుడారిరెడ్డి సంఘం వాళ్ళ కోసము మాకు ఒక బిల్డింగ్ ఉంది. ఉండంగా ఇంకో వేరే దగ్గర భూమి కొందామని ఫంక్షన్ హాల్ కొరకు పట్టాలేనైన పేరు అతనికి 50,000 భయానగా ఇచ్చింది. రేపు పొద్దున ఇబ్బందులకు గురవుతుంది ఎందుకు అని ప్రశ్నించినందుకు నన్ను 2019 నుంచి 2018 నవంబర్ 4 నుంచి సంఘం నుంచి బంద్ పెట్టి బహిష్కరించినారు. నాతో మాట్లాడిన వాళ్ళకు 10,000 దండు, గుండ్రెడ్డి వాళ్ళు కాక వేరే రెడ్డిలు మాట్లాడితే వాళ్ళకి 5,000 దండు. కానీ చాలామందికి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇటువంటి విషయంలో మేము పోలీసు వాళ్ళకు కూడా గురవుతున్నాము. పరువు పరిస్థితులకు భంగం కలుగుతుంది. మా ఇంట్లో కూడా ఫ్యామిలీ వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. ఇతరులు ఏం నేరం చేసారు అన్నట్టుగా మమ్మల్ని చూస్తున్నారు. మేము పోలీస్ వాళ్ళకు కూడా ఫిర్యాదు చేసినాము, ఎస్పీ ఆఫీస్కి కూడా ఇచ్చినాము. వాళ్ళు కూడా మే 25, 2019లో వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ చర్యలు తీసుకోకపోవడం వలన మాకు ఈ మీడియా ద్వారా మంచి జరుగుతుందని, న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాము.